హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా భైరవం మూవీ అయితే రిలీజ్ అయింది కదా. ఈ మూవీ కూడా సడన్ ప్లాన్ అనమాట. ఫస్ట్ వెళ్దాం అనుకున్నాం, మళ్ళీ ఈవినింగ్ చేసి వర్షం పడింది, వర్షంలో ఎందుకని చెప్పేసి ఆగిపోయాము. ఇంకా వర్షం తగ్గిపోయింది అనమాట. సర్లే మా మరిది గారు కూడా డ్యూటీకి వెళ్ళిపోతారని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ అయ్యి మూవీకి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము, బైక్ మీద కదా అని చెప్పేసి. మూవీ అయితే చాలా బాగుంది, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇందులో అయితే ముగ్గురు హీరోస్ ఉన్నారనమాట. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు, మీకు ఎలా అంటే అర్థం అవ్వకపోవచ్చు, అల్లుడి సీన్ అంటే బాగా అర్థమవుతుంది. ఒక్కొక్క దగ్గర అయితే గూస్ బంప్స్ వచ్చే యాక్టింగ్ అయితే చాలా బాగా చేశారు, ఎక్కడ తగ్గలేదన్నమాట. ఎమోషనల్ సీన్ అవ్వచ్చు, ఏదైనా సరే చాలా బాగా పండించారు. ఇంకో హీరో వచ్చేసి మంచు మనోజ్ అనమాట. మనకు తెలిసిందే కదా, అప్పటి నుంచి ఇప్పుడు దాకా మూవీస్ చేయకపోయినా సరే అతని ఫ్యాన్ ఫాలోయింగ్ అలాగే ఉంది. అతని వాయిస్లో ఏదో మ్యాజిక్ ఉంటుందేమో ఒక్కొక్క దగ్గర. ఇందులో కామెడీ చేయకపోయినా సరే చాలా బాగుంటుంది యాక్టింగ్, ఫేస్లోనే పండిస్తారు. ఇంకా నారా రోహిత్ గారు యాక్టింగ్ అయితే చెప్పక్కర్లేదు. మనకి సోలో మూవీ చాలా బాగా నచ్చింది కదా, ఇప్పుడు కూడా చాలా బాగుంది యాక్టింగ్ కూడా. ఎమోషనల్ సీన్స్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే ఈ మూవీలోని. ఇంక మూవీ అంటే మనకి బాగా గుర్తొచ్చేది ఇంటర్వెల్ సీనే కదా. ఇంటర్వెల్ అవగానే కిందకెళ్ళి ఏదో మ్యాథ్ తెచ్చుకొని మెయ్యాలి, లేకపోతే మనశ్శాంతి ఉండదు మూవీ. ఇంకా ఎండింగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ మూవీ సారాంశం వచ్చేసి కర్మ అనేది ఒకటి ఉంటుంది, ఆ కర్మకి మనం ఎప్పటికైనా బలవక తప్పదు. మీరు కూడా ఈ వీకెండ్ ఎంజాయ్ చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఈ మూవీలో బాగా మిస్ అయింది అవనంటే మా బన్నుగండి అనమాట. మా మరిది గారు కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. హ్యాపీ జర్నీ అని కామెంట్ చేసేయండి. Please like, share and subscribe MiddleClassAbbayi YouTube channel. Follow అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, వెళ్ళిపోకుండా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.